నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి నిన్న దెందులూరు నియోజకవర్గంలో పెట్టినటువంటి సిద్ధం సభ గురించి ఒకసారి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వ్యక్తులు, వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కొంతమంది పాలేర్లు కానీ లంగాలు కానీ మాకు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చినారు, మేము ఒక మాట చెప్తే చాలు మాకు వేలాది మంది ప్రజలు తరలి వస్తున్నారు ఎక్కడెక్కడి నుంచో అని కూర్చున్నారు కదా అన్నప్పుడు, ఎందుకైతే ఏడు జిల్లాల బడులు క్లోజ్ చేయాలా, ఆ స్కూళ్ళకు సంబంధించినటువంటి వ్యాన్లు కూడా ఏ విధంగా నిన్న తరలి వచ్చినాయి దెందులూరు నియోజకవర్గానికి, పదమూడు వందలకు పై చిల్లర ఆర్టీసీ బస్సులను సప్లై చేసినటువంటి మా జగన్మోహన్ రెడ్డి. సరే కథ నీ మెహర్బానీ ఏందని చూచే డబ్బులు ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినా కూడా ఎవడు రాలా. జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే దానికి పోయినారు, జగన్మోహన్ రెడ్డిని కొట్టేదానికి కూడా సిద్ధమైనారు అక్కడ ఉన్నటువంటి ప్రజలంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. వీళ్ళు మళ్ళా కొంతమంది కోవట్లు, మాకు కొంతమంది మీడియాలో కూర్చొని కొద్ది షూట్లు వేసుకొని కూర్చొని ఉండేటువంటి పాలేరు నా కొడుకులు రకరకాలుగా మాట్లాడతారు. ఒకసారి ఈ సిద్ధంకు సంబంధించినటువంటి నిన్న జరిగిన మీటింగ్లో ఏ విధంగా జరిగింది నిన్న మీటింగ్ అనేది వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి ప్రజలారా.
బాగోదు.
ఎవరు ఎక్కారు మాయా? నేను ఎవరు చెప్పను, ఎవరు ఎక్కారు?
ఊరంత మంది వాళ్ళ ముసలోళ్ళు ఎక్కారు, పురుషులు ఎవరు ఎక్కలేదు.
ఎంత మనిషికి?
ఐదు వందలు
ఐదు వందలా? నీకు ఇచ్చారు ఐదు వందలు?
నువ్వు నాకు ఐదు వందలు ఇచ్చాను, తెచ్చింది ఐదు
నీకు ఇచ్చారు ఐదు వందలు?
మనిషికి ఐదు వందలు ఇచ్చినారంట. ఎవరు కూడా పడుసోళ్ళు ఎవరు ఎక్కలేదు, అంతా ముసలోళ్ళు ఎక్కినారు. మనిషికి కేవలం ఐదు వందల రూపాయలు అంటే ఈడు ఐదు వందలు తీసుకొని ఎన్నికి వచ్చినాడు. అదే ఈడు ఐదు వందలు తీసుకొని ముందుకు పోయినుంటే బిర్యానీ పొట్లాలు, మా ఓడి స్పిరిటు, స్పిరిట్ అంటే ఏమనుకుంటారేమో, కల్తీ మద్యం, అక్రమ మద్యం, ఆ అక్రమ మద్యం కల్తీ మద్యాన్ని ఈడు ఏమి చేస్తాడంటే ఇంకా ప్రజల్ని ఇంకా ఊంపుతాడు అది పోసి. అదే చెప్పుగా చెప్పున్నా,
వచ్చి
తాగెత్తకు వచ్చావా? మీటింగ్కి వెళ్తున్నావా?
వెళ్తలేదు మనీ
డబ్బులు
ఐదు వందలు తీసుకున్నాడు, మీటింగ్ కూడా పోనంట. ఐదు వందలు లెక్కించినాడు తీసుకున్నాను, తాగేదానికి నేను పోతున్నాను అంటే మీటింగ్ పోవా అంటే నేను పోను అంటున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి నీ లంగాలో మాటలు, నీ లంగా ప్రభుత్వం. చెప్పు
తీసుకుని మానేసావా?
అంతే. బాగోదు.
ఎవరు ఎక్కారు మాయా?
మళ్ళా ఒకసారి నిన్న ప్రజలారా,
ఎవరు ఎక్కారు?
ఊరంత మంది వాళ్ళ ముసలోళ్ళు ఎక్కారు, పురుషులు ఎవరు ఎక్కలేదు.
ఎంత మనిషికి?
ఐదు వందలు
ఐదు వందలా? నీకు ఇచ్చారు ఐదు వందలు?
నువ్వు నాకు ఐదు వందలు ఇచ్చాను, తెచ్చింది ఐదు వచ్చి
నీకు ఇచ్చారు ఐదు వందలు? తాగెత్తకు వచ్చావా? మీటింగ్కి వెళ్తున్నావా?
వెళ్తలేదు మనీ
డబ్బులు తీసుకుని మానేసావా?
అంతే. బాగోదు.
డబ్బులు తీసుకొని మానేశారంట ప్రజలారా.
ఎవరు ఎక్కారు మాయా? నేను ఎవరు చెప్పను, ఎవరు ఎక్కారు?
ఇంకా చెప్పండి, డబ్బులు అయితే తీసుకున్నాను కానీ నేను మీటింగ్ పోను, పోడంటే ఇష్టంలా, ఓడు ముఖం చూశానంటే నేను స్టేజ్ ఎక్కినా కొట్టాల్సి వస్తుంది అని చెప్పి ఓడు ఇన్నర్ ఫీలింగ్ అది. సరే చూద్దాం ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడినాడో వినండి ఒకసారి.
గుర్తుకొచ్చేది
గుర్తుకొచ్చేది ఏంటంటే బాబాయ్ మర్డర్ కేసు, ఎవడు చంపినాడు సొంత చిన్నాయన్ను, దేనికైతే నువ్వు ఈ రోజుకి కూడా నిందితుల్ని పట్టుకోలేకపోతున్నావని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటుంది. ఈడో ఈడు ఈడు చంపేకుంటా ఉంటే, ఈడి పాత్ర లేకుండా ఉంటే సొంత చిన్నాయన్ను, నాన్న తరువాత నాన్ను సొంత చిన్నాయన్ని చంపినోడిని ఎందుకు పట్టుకోలేకున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు. చెప్పు దీనికి సమాధానం. వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి ఏం సమాధానం చెప్తావు చెప్పు, మాట్లాడు.
దళితుల మీద దాడిలో మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద చంపినటువంటి వ్యక్తి డాక్టర్ సుధాకర్ గారికి ఏ విధంగా మీరు న్యాయం చేసినారయ్యా? దళిత బిడ్డవు నువ్వా? దళితుల మేనమావ నువ్వా? పెద్ద లంగాగాడివే, పెద్ద బఫూరుగాడివే. అమర్నాథ్ గౌడ్ అనేవాడు వా మా ఎక్కని ఏడిపించినారయ్యా అంటే అమర్నాథ్ గౌడ్ వాళ్ళ వాడి మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్లలు తెచ్చే వాడికి ఏ విధంగా మీరు న్యాయం చేశారు మీ ప్రభుత్వం చెప్పోయా నువ్వు? సిగ్గుచాటు జగన్మోహన్ రెడ్డి, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద ఏ విధంగా దాడులు జరిగినాయి? ఎంతమంది ఆడబిడ్డలకు మన రాష్ట్రంలో రక్షణ ఉన్నది? సొంత నీ చెల్లికే రక్షణ కూడా తగ్గించినావు నువ్వు. నువ్వు మళ్ళా మాట్లాడతావంగా? మాట్లాడు నువ్వు.
గుర్తుకొచ్చేది
పోలవరం గుర్తొస్తుంది, ఋషికొండ గుర్తొస్తుంది, నువ్వు కూల్చినటువంటి ప్రజావేదిక గుర్తొస్తుంది. ఎక్కడి నుంచి నువ్వు స్టార్ట్ చేసావు కూల్చటం? ప్రజావేదికతో నువ్వు స్టార్ట్ చేసావు కూల్చేది. ఎక్కడైనా సరే ఒక్క ఇటుక పెట్టావా నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పోలవరం పనులు ఎంతవరకు వచ్చినాయి? పోలవరాన్ని ఎన్నిసార్లు నువ్వు పోయి సందర్శించినావు? దీనికి సమాధానం చెప్పు. ఋషికొండనైతే నీకు కావాల్సిన కాడికి తోసుకొని అక్రమంగా అక్రమంగా కదా నువ్వు చేసేదంతా కూడా అవినీతి కదా. రాష్ట్ర ప్రజలు ఏమైనా పోని మనకు సంబంధం లే. ఇంటు నువ్వు ఈ రోజు ఉంటావు, రేపు ఇంటికి వెళ్ళిపోతావు జగన్మోహన్ రెడ్డి. ఎవడమ్మా మొగుడు సొమ్మని పది లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి పెట్టున్నావు మా నెత్తిన, ఎవడు కట్టాలి దీన్ని? టీచర్లు ఏమైపోయినారు చూడా, ఏ విధంగా చూడు చూడండి. పెత్తందారుడు పొగురు, ఎవడినైనా పెత్తందారుడా? ఎవడు హెలికాప్టర్లో పోతా ఉన్నా కదా ఈడ ట్రాఫిక్ ఆపుతారు, ఇదే పెత్తందారులు. అంగన్వాడీలు ఏ విధంగా ఇబ్బంది పెట్టావు నువ్వు? అంగన్వాడీలు ఏ విధంగా రోడ్డు ఎక్కినారు? ఏ విధంగా నువ్వు గతంలో ఏ విధంగా నువ్వు కూసినావు మాటలు, మేనిఫెస్టోలో ఏముండాది? ఈరోజు ఎందుకైతే అమలు చేయలేకున్నావు? దేనికైతే ప్రజలను నమ్మించి అధికార పీఠం ఎక్కిన తర్వాత ప్లేటు మార్చినావు చెప్పు దీనికి.
గుర్తుకొచ్చేది మీ జగన్.
చూడండి, గుర్తుకొచ్చేది అదే జగనే. ప్రత్యేక హోదా ఎట్టుపోయిందో తెలియదు, పోలవరం తెలియదు, ఋషికొండని ఈ విధంగా చేశారు, డి ఇది సిపిఎస్ రద్దు ఎట్టుపోయిందో తెలియదు, ఉద్యోగాలు ఎట్టుపోయినాయో తెలియదు, డిఎస్సీలు ఎట్టుపోయినాయో తెలియదు. డిఎస్సీలు ఆరు వేల వందని మొన్న పెట్టావు, గతంలో ఆరు నెలలప్పుడు పెట్టావు, ఆరు నెలల ముందు పెట్టినారన్నావు, డెబ్బై రోజులు కూడా లేదు ఎలక్షన్కు, నువ్వు ఈ రోజు పెట్టావు, నిన్నేమనుకోవాలా? ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు రాష్ట్రంలో? ఆ లంగాలో ఈ వాలంటీర్లు అని చెప్పి ఇచ్చినావు, అది వాళ్ళకు జీతం ఏమన్నా సకాలంగా ఇచ్చినావా? ఐదు వేలు జీతం ఏం పోతారు జగన్మోహన్ రెడ్డి? నువ్వు నే నేనేమన్నా అంటే నేను రూపాయి తీసుకుంటున్నాను అంటావు, రూపాయి తీసుకునేదేమో రూపాయి, మింగేదేమో ఎన్ని వేల కోట్లు మింగుండావో అది ఎవడికి తెలుస్తుంది.
చేసినది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి కూడా
అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే వివేకానంద రెడ్డి సార్ని కూడా వేసింది అంటావు అంతే కదా చెప్పు.
చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
చూడు దళితుల మీద సుబ్రహ్మణ్యము, అమర్నాథు, ఏం చేస్తావు? ఋషికొండ చూడండి, వీళ్ళు చూడు సిపిఎస్ రద్దు అన్నాడు, అదన్నాడు, బస్సు ఛార్జీలు ఏ విధంగా పెంచినాడు, ఆర్టీసీ ఛార్జీలు ఏ విధంగా పెంచినాడయ్యా, కరెంటు బిల్లులు ఏ విధంగా పెంచినాడు, రైతాంగం బతికేట్టుగా ఉన్నది ఈరోజు. రైతులు రైతులు బతికే విధంగా ఉన్నారా? ఇసుక మాఫియా. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి అయినా తెచ్చినాడా? ఈరోజు పెడుతున్నాడు ఆరు వేల వంద ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని చెప్పి లంగాలో మాటలు. దానికి మళ్ళా క్యాబినెట్ సమావేశం, మీ బతకలకు రొంతన్నా సిగ్గు లేకుండా క్యాబినెట్ సమావేశం అంట. గంట తరువాత నిర్ణయం, భారీ నిర్ణయం అది, తొలి నిర్ణయం. నాలుగున్నర సంవత్సరాలు ఏడ కొనుక్కొని నిద్రపోతా ఉన్నారు. యువత ఏం కావాలా? అనంతపూర్లో చూడండి నిన్న ఏ విధంగా కొట్టుకున్నారో, ఏ విధంగా తొక్కిసలాట జరిగిందో. ప్రత్యేక హోదా ఏది? మెగా డిఎస్సి యాభై వేల టీచర్ పోస్టులు ఎక్కడా? ఏడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు చెప్పండి. చూడండి, తొమ్మిది నెలల్లో ఎన్ని వేల కోట్లు అప్పు తెచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, యాడి నుంచి వచ్చినాయి? అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీదకి ఏ విధంగా తిరగబడినారో నిన్న దెందులూరు నియోజకవర్గంలో, అది కూడా ఒకసారి విశ్లేషణ చేద్దాం ప్రజలారా. చూడండి, చూడు చూడు చూడండి, చూడు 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 ఇక్కడ చూడండి ఏ విధంగా వాడు దూకటం చూడండి. ఎందుకు దూకుతున్నాడో ఏం తెలియదు, కొట్టను పోతున్నాడా జగన్మోహన్ రెడ్డిని? ఎన్నే ఈ విధంగా కొడుతున్నారంటే ఇంకా మా నియోజకవర్గంలో ఏ విధంగా కొడతారో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా కొట్టేదానికే పోతున్నారు అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఆవేదన, ఆవేశం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులు, రైతాంగము, ఆడవాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పాలైనారు, ఏ విధంగా కూడా చిరు వ్యాపారులు అయితేనేమి, రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఓడు మనశ్శాంతిగా తిరిగేట్టుగా ఉన్నదా? ఏడా లేదు. జగన్మోహన్ రెడ్డి అనే ఓడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని నాకు ఇచ్చినాడని అయితే నేను తెలియజేస్తా ఉన్నా. చెప్పునైనా ఇంక పోనైనా పో, మీ జగనే పో బై. ఏ విధంగా సెక్యూరిటీ పెంచుకున్నాడో చూడో, పో ముందుకు పోలేడు జగన్మోహన్ రెడ్డి అని నేను ఒకటి ఒకటే తెలియజేస్తా ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రజల్లోకి పోవాలా అంటే ఎందుకు భయపడుతున్నాడు? ప్రజల్లోకి పోవాలా అంటే బార్కేళ్ళు పరదాపట్లు అన్నీ కట్టుకొని పోతా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు దేనికైతే ఈరోజు దేనికైతే ప్రజల్లోకి నడుచుకుంటా పోతున్నాడు, ఏం అవసరం ఉండి పోతున్నాడు, దేనికి పోవాల్సి వచ్చింది అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా పరదా పట్లు, బారికేళ్ళు, వెయ్యి మంది పోలీసు వాళ్ళు, అంటే పోలీసు వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు, లేరని చెప్పట్లా.
పోలీసు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కాస్తో ఇసుకిస్తో అంటాడు కదా, ఆయనే ఆయన ఆయన మాట్లాడిన మాట ఇది. కాస్తో ఇసుకిస్తో కొద్దిగా జనాలు లేకపోతే ఏమన్నా మారతారేమోను అనే ఉద్దేశంతో పోతున్నాడు. ప్రజలు ఎవరు కూడా దాన్ని స్వీకరించడం లే. జగన్మోహన్ రెడ్డిని దొరుకుంటే కుక్కను కొట్టినట్టే కొడదాం అనుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డి నువ్వు ప్రజల్లో తిరిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకుంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.